ప్రేమ నమ్మకం గల మన ప్రభు అని ఎసుకరి స్నామంలో మీకు క్షోభం తెలుపుతూ ఈనాటి బంగారు పెరగని నేను ఆరంభిస్తానండి చక్కని తలంపులు ప్రభు మనకిచ్చాడు నేను నేను చెప్పబోయేటువంటి వాక్యం కూడా మీరు లోకానికి ఉప్పై ఉన్నారని ముగ్గురు ప్రముఖమైన సేవకులు చెప్పిన సేకరించిన కొంచెం టైం తీసుకున్న చక్కని తలంపులు ఉన్నాయి అందుకనే మీరు లోకానికి వెలుగై ఉన్నారు ఉప్పై ఉన్నారని పలికారు నేనే మార్గము సత్యము జీవం అన్నారు మార్గం తెలిసిన వాడు మేధావి చూపించినవాడు నాయకుడు దాటినవాడు సమర్థుడు కానీ మార్గం తెలిసి చూపించక దాటినవాడు అసమర్థుడు అలా మాత్రం మనం ఉండకూడదు కష్టాలు రాకుండా దేవుణ్ణి ప్రార్థించద్దు కష్టాలు ఎదుర్కొనే ధైర్యం కావాలని సామర్థ్యం కొరకు ప్రార్థించాలి ప్రశాంతంగా జీవించాలి అనుకుంటే ఎదుటివారు మారాలని కానీ మార్చాలని కానీ మనం ప్రయత్నం చేయలేము ప్రయత్నించడం కూడా వేస్టే కానీ మనమే మారాలి కాళ్ళు సరిగా ఉండి కాళ్ళు సరిగా మరి ముళ్ళు గుచ్చుకోకుండా చెప్పులేసుకుని మనం మరకు మనం భద్రపరుచుకున్నట్టు ఉంటాం కదా రెడ్డంతా తివాసి మన కాళ్ళ కోసం వేయలేం కదండి దేవునికి ఎంత దూరంలో ఉంటే దేవుడు కూడా మనకు అంత దూరంలోనే ఉంటాడని గుర్తుంచుకుందాం అందం అనేది ధరించే వస్త్రాల్లో లేదు మనిషిలో దాగిన మానవత్వంలో దాగుంది అందము నవ్వే పెదాల్లో లేదు బాధను దాచుకునే గుండెల్లో ఉంది నిజంగా అది నిజమండి అందము అవమానించే గుండెల్లో లేదు ప్రేమతో ఆదరించే మనసులోనే ఉంటుంది ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద ఉంటుంది ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై వేస్తారు సంపాదించింది మందు కాదు మంచితనము మంచి పనులే మిగులుతాయి ఎదుటివారి హృదయంలో ప్రేమ మిగులుతుంది మిత్రుడు ఆనందంలో ఎప్పుడు ఉన్నప్పుడే ఆహ్వానిస్తేనే వెళ్ళాలి బారిలో ఉన్నప్పుడు పిలవ పిలువుకున్నప్పుడు వెళ్ళకూడదు జీవితంలో గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయాలు మనకున్న దాంట్లో ఇతరులకు సహాయం చేయడం ఓటంలో కృంగిపోకుండా ప్రయత్నించడం పేదరికంలో నిజాయితీగా ఉండటం తీరులో సరళత్వం ఉండటం కోపంలో కూడా సహనం ఉండటం కష్టాలను తట్టుకునే శక్తి ఉండటం ప్రతి మనిషిని గౌరవించటం ఈ రకంగా మన జీవితం సరిపోవాలి అయితే మన జీవితాన్ని ఇందాకే చెప్పుకున్న మొదటి మాట మనం ఉప్పుగా ఉండాలి అనే మాట ఆ ఉప్పు మరి మరి ఒక భక్తుడు చెప్తాడు ఇస్రాయేలీలు సంబోధించేటప్పుడు అంట బైబిల్లో వారు అన్నారట ఎట్లా గమనించే రండి అన్నిజనులు సంబోధించేటప్పుడు వీరు అన్నారట మన క్రైస్తవులు సంపాదించేటప్పుడు మీరు అన్నారట ఎందుకంటే మీరు లోకానికి ఉప్పే ఉన్నారు ఇస్రాయీల్ని వారు అన్నిజల్ని వీరు అయితే మనల్ని మీరు అన్నాడు అయితే మనం అందరం ఉప్పుగా ఉండాలనేటువంటి ఆశయంతో ప్రభు ఆ మాట చెప్పాడు లోకానికి ఉప్పుతో పోల్చాడు మరి సారం ఉంటుంది సారం లేకపోతే ఉప్పు ప్రయోజనం ఉండదు కదా అని మన దానికి అలా రూపాంతరం చెందాలని కూడా కోరుకున్నాడు ఉప్పు గొప్పతనాలు ఏంటంటే సముద్రం నుంచి వేరు చేయబడుతుంది దాని రూపే మారిపోతుంది కళ్ళుప్పుగా మారిపోద్ది కదా లోకా అంటే సముద్రం సముద్రం అనే లోకం నుంచి మనం వేరు చేయబడాలి మరి బైబిలు కావాలి దుర్భాషలు కావాలి ప్రార్థన కావాలి పాపం కావాలి సంఘ సహవాసం కావాలి లోకం కావాలి నుల్వచన బ్రతుకులో ఉంటున్నావా గమనించుకుందాం మరి క్రీస్తు పేరుకు రిపేర్ చేసే వాళ్ళంగా ఉన్నావా అప్పుడప్పుడు స్థుతించే వాళ్ళంగా ఉన్నావా మరి కూడిక కూర్చి ఉపవాస కూటాల్లో ఉంటే వాళ్ళు ఎవరు దేనికి రారు గాని భోజనానికి అయితే వస్తారు అని చెప్తాడు ఆయన మరి పానుకుని తాగా నాకు కోరుకుంటుంది లోకం ఉంటుంది దేవుడు ఒక ప్రార్థన కావాలంటారు కొందరు అలా కాదు ప్రత్యేకించుకోవాలంటాడు తరు తర్వాత మళ్ళీ అన్ని ఫంక్షన్స్లో అన్ని జాతకాలు చుట్టూ అవన్నీ కూడా తగ్గించుకోవాలని కూడా అంటాడు లోకానుసారంగా నక్షత్రాలు చూడాలంటారు నక్షత్రాలు ఏం చేస్తాయి స్థుతి స్థితిగతి మార్చేది నక్షత్రాలు కాదు కానీ వేసే పేరు మారక్కర్లేదు కానీ బ్రతుకు మారాలండి బట్టల కాదు బ్రతుకు మారాలి మరి ప్రభువుకి మరి వేరు చేయబడే అనుభవంలో నుంచి మనకి బద్దకై మరి వృత్తించబడే దాని నుంచి ఊరేగింపుగా మార్చబడ్డాడు కదా ప్రభుతో ప్రత్యేకించుకున్నందుకు ఆ లోకం నుంచి వేరు చేయబడాలి సింహ బోన్లు ఇంత చెప్పుకున్నాం దాని గురించి అన్ని వేరు చేయబడిన జీవితం తరితే అయితే మారు మనసు అంటే మాయ మనసు మారిపోవడం అంటండి మాయ మనసు మారి మారు మనసు పొందాలి పాప క్షమాపణ పొంది మారు మనసు పొంది బ్యాప్టిజం పొందడమే క్రైస్తవ మొదటి మెట్టు అప్పుడు క్రీస్తు అనుకూలమైన జీవితం జీవించడమే మారు మనసు మరి పాతరోత బతుకు మార్చుకోవడము తర్వాత పునరుద్ధాన స్థానంలో నూతనపరచబడటం నీటి నీటి మూలంగా జన్మించటం తర్వాత భ్రష్ట మనసు తీసివేసుకుని మరి క్రీస్తుని ధరించుకుని సంఘంలో చేర్చబడటం క్రీస్తు కూడా సమాధి చేయబడే అనుభవంలోకి క్రీస్తు రక్తంలో తరగబడిన అనుభవాలకి రావడం అది ఉప్పు నుంచి ఉప్పుగా మారాలంటే మనం రుచిగా మారాలంటే ఈ అనుభవాలన్నీ ఎదుర్కోవాలి క్రీస్తు పోలికలో రూపాంతరం పొందడానికి వేరేపరచబడాలి తర్వాత తెల్లగా ఉంటుంది ఉప్పు రెండవది ఆ ఉప్పు పరిశుద్ధత గుర్తు తెల్లవారే తెల్లవారు దేవుడు అంటారు కదండి కాదు మన దేవుడు అంట మనం నిజంగా ధవళవర్ణుడు రక్తవర్ణుడు ఆయన అని చెప్పాడు ధవళవర్ణుడు అని పరమగీతాలో పెడారు కదండి ఆయన పవిత్రుడు తెల్లని మనసు గలవాడు మరి యోసేపు పాపం చేసే అవకాశం వచ్చినా సరే పాపం చేయాలి అదండి ప్రత్యేకించుకున్న అనుభవం మూడోది ఉప్పు రుచిగలది రుచి ఇస్తుంది అన్ని వేస్తుడు నన్ను వేస్తుడు అంటుంది ధైర్యంగా అయితే మరి క్రియల్లో కూడా మనం చూపించాలి నిప్పు వేసినట్టు కాదు ఉప్పు వేసినట్టుగా మనం బతకాలి మన మాటలు కొంచెం మృదువుగా ఉండాలని ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు హాస్పిటల్కి వెళ్ళి ఇచ్చేటప్పుడు అమ్మో ఇంత జబ్బు వచ్చిందా ఇంకేముంది మా చుట్టాలు ఎవరో మూడు రోజులు చచ్చిపోయారు అలా చెప్తే ఆయనకి మరి అది అప్పుడే చచ్చిపోతారు గుడ్డ ఆగిపోయి కాదండి మన మాటలు దురుసుగా ఉండకూడదు అయ్యో నీ దేవుడు కాపాడుతాడు మేము ప్రార్థన చేస్తామని ఆ అన్యాయంగా చెప్పటం నేర్చుకోవాలి అది మృదువైన మాట కోపచలాల్సింది కదా ఉప్పు పదార్థాన్ని తర్వాత పాయింట్ చెడిపోనివ్వదు అది అంటే మన చాలామందిని మరి చెడిపోకుండా అగ్నిలోంచి లాగినట్లుగా మరి బుద్ధవంతులైతే ఆ రక్షణ కోసం ఎలాగైతే మార్చారో అలాగా మన ఆత్మజాలరిగా ఉండాలి మరి ఇప్పుడు నాకు ఈ వాక్యం చెప్పిన ఆయన ఒక బ్రాహ్మణ్ కాన్వర్ట్ అండి ఆయనైతే కూల్ చేసుకున్నాము ఒక ముసలావిడ సాక్ష్యం ద్వారా రక్షించబడ్డాడటండి ఇప్పటి వరకు దాని సేవ చేసుకుంటూ చక్కటి మాటలు చెప్తాడు నిజంగా నేను ఒక్కొక్కరు సాక్ష్యాలు అనుభవాలు ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటాయి ఉప్పు కరిగిపోతుంది మన ప్రభు కొరకు వెలగాలి కరిగిపోవాలి అరిగిపోవాలి వెలగాలి కరిగిపోవాలి అరిగిపోవాలి క్రీస్తుతో ఎగిరిపోవాలి అదండి కరుణ కలిగి ఉండాలి కలిసిపోతుంది అది ఉప్పు అది కనపడకుండా పోతుంది ఐక్యతనొచ్చు కాకుల్లో కూడా ఐక్యతుందండి అవి ఎంత చెడ్డైనా ఐకితుంది చదితే అన్ని పొంపు గుంపుగా కొడతాయి శత్రువుకి ఎదిరిగిస్తాయి ఐక్యమత్యమే మహాబలం నిజంగా అనుభవాలు చూసుకుంటాం అయితే మనం తప్పులు వెలుగుతూ వెతుకుతూ కెలుగుతూ కాదు మనం మనుషుల్ని కలుపుకుంటూ పోవాలి మనుషులు కలుస్తాం మనుషులు మనసులో కలవండి సంఘం ఏక మనసుతో ప్రార్థించినప్పుడే ఆత్మ పని జరిగింది ఈ ఉప్పు కరిగిపోయి కనబడదండి ఈ లక్షణం మనలో ఉండాలి గుర్తింపు కోరుకోకూడదు మరి ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు ఒక ఒక ఫ్యాధి ఇచ్చారంటే ప్రతి రెక్క మీద వాళ్ళ పేరు ఉండాలంటండి ఒక ఒక డిష్ ఇచ్చారంటే ఆ డిష్ మీద అంత చుట్టూ పేరుండాలి అంత చిన్న విషయాలు కూడా అంత పేరు కోరుకునే వ్యక్తులుగా కొందరు ఉంటారు అలాంటివి కనపడకుండా పోవాలి క్రైస్తవుడు అని చెప్తాడు నిజమేనండి మరి గందరాలి పేరు ఏదన్నా పేరు ఎక్కడన్నా ఉందండి ఐదు రోడ్లు చిన్న చేపలు ఇచ్చిన పేరు ఎక్కడన్నా ఉందండి మరి జాడీ పట్టుకొని మేడగా సిద్ధపరిచిన వాడి పేరుందా గురు పేరు లేదు చాలా మంది గురు పేరు లేకుండా ప్రభు కోసం వర్ణబాహుడు అండి గుర్తింపు లేకుండా సేవ చేసిన గొప్ప భక్తులు నాకు చాలా ఇష్టం నిజంగానండి అనామకంగా పనిచేయడం నాకు కూడా చాలా ఆసక్తిగా ఉంటుంది వాళ్ళ గురించి అలా అది అనుకరించడం కూడా ఇష్టం అయితే ధూమస్తంభం దీపస్తంభంగా మనం ధూమస్తంభం అంటే మరి ధూపం వేయడం అంటే ప్రభు ప్రార్థన కదండి దీపస్తంభం అంటే వెలిగించే వాళ్ళంగా మనం ఉండాలి ఐదు పదముల్లో కూడా మీరు ఉప ఉపయోగి ఉన్నారన్నప్పుడు మీరు ఆయన ద్వారా మనం ప్రభావితం చేసే అనుభవంలో ఉండాలి మంచి క్వాలిటీ ఉండేది సమాజంలో ఉప్పుగా ఉండాలి మనం అబ్రహాము కూడా ఎంతో చక్కగా ఉప్పుగానే ఉన్నాడు తన జనులకు తన అబ్రహాం ఉన్నాడు మోసే ఉన్నాడు అందరూ కూడా వాళ్ళు ఉప్పుగా జీవితాలు జీవించారు ఉప్పు కాపాడుతుంది మరి పచ్చళ్ళు వేసినా చేపల్లో వేసి దాచిపెట్టా అన్నింటిలో కూడా అది ప్రిజర్వేటివ్గా ఉంటుంది అనమాట అది మనం పన్నెండు రకాల ఉప్పులు ఉన్నాయి ఏంటంటే రాక్ ఉప్పు బ్లాక్ ఉప్పు వైట్ ఉప్పు అన్నీ అది బండ రాక్ రాక్ ఉప్పు అయితే బండ బండగా మనసు మనకు ఉండకూడదు తెలుపు గల పచ్చి ప్రత్యేకత గలబడగా ఉండాలి స్వస్థపరిచేసి నలభై సార్లు ఉందండి ఉప్పు బైబిల్లో మరి అది స్వస్థపరిచే ఇది ఉంది నిజంగా నేను మా హస్బెండ్ కూడా చాలా చాలాసార్లు సోడియం తగ్గిపోయి తగ్గిపోయిందని పరీక్షల ద్వారా తెలిసి సోడియం ఎక్కించడం కోసం రెండు మూడు వారాలుగా మేము ప్రయత్నించామండి సోడియం తగ్గిపోగానే మనిషి డీల్ అయిపోతారండి సోడియం అంటే ఉప్పు ఇవన్నీ మనం జాగ్రత్తగా అది తగ్గుపా పాలల్లో మన శరీరంలో ఉంటేనే మనం బతకగలం అది గమనించుకోవాలి తప్పుడు బదులు ప్రత్యేకంగా ఉండాలి పరిశుద్ధత జీవించాలి కరిగిపోయే అనుభవం రుచి అనుభవం అన్ని చెప్పుకున్నాం కదా ఉత్తముడని దేవుడు రుచి చూచి తెలుసుకోవాలని ముప్పై నాలుగో క్రితం ఎనిమిదో వచనంలో ఉందండి ఆయన మరి సంరక్షించేది అది ముప్పై ఆరు ఆరులో కూడా క్రీస్తువులే సంరక్షించేది మార్కు తొమ్మిది నలభై తొమ్మిదిలో ఉప్పు సారము తరగతి ఎంత అగ్నివల కలుగుతుంది అని అగ్ని కలుగుతుంది అనేది అది చాలా చక్కటి అనుభవం అది నేను ముందు చెప్తాను స్వస్థపరిచే గుణం ఉంది అనుకున్నాం కదా అది పునరుద్ధానం దానిలో మరి ఖడ్గము కాదు స్వస్థపరిచే అనుభవం పునరుద్ధాన అనుభవం కూడా మరి దేవుడు స్వస్థపరిచిన అనుభవాలన్నీ మనకిస్తూ దాంట్లో ఉప్పులా మనం స్వస్థపరిచే అనుభవంలో కూడా మనం ఉండాలని కోరుకున్నారు మరి ఆయన ఏజ్ వ్యాధి రాకుండా ఉప్పు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంట ఇన్ఫెక్షన్ లేకుండా చేసేది అందువల్ల దాన్ని ఇన్ఫెక్షన్ పోగొట్టుకునేటువంటి లక్షణం కూడా దానికి ఉంటుందని కూడా చెప్తారు ఉప్పుకి మనం మనం గివ్ గ్లోరీ టు గాడ్ మన జీవితాల ద్వారా ఉప్పు ఉప్పు నిజీవితంలో ఒక విధంగా ఒక ఇంకొక భక్తురాలు చెప్తుంది కదా మజ్జిగలోనే కూరల్లో రుచి ఇస్తుంది కానీ నీళ్ళలో వేస్తే రుచి ఉప్పు ఉప్పుగా ఉంటుంది పాలల్లో వేస్తే ఇరిగిపోద్ది అందుకని ఎక్కడ వాడాలి అక్కడ మనం కూడా అనాసర విషయాలు తలదూర్చకూడదు అని ఉప్పు ఏర్పిస్తుంది అండి ఎక్కడ ఉండాలి అక్కడే ఉందాం బ్లూమ్ బెరీ ప్లాంటెడ్ అని నాలుగు ఆరు లో అక్కడ మాట మనుష్యుడు ఎలా ప్రత్యుత్తరం ఇవ్వాలని మీరు తెలుసుకుంటకై మీ సంభాషణ ఉప్పు వేసి రుచికరంగా ఉండే కృపాసహితంగా ఉండండి నిజంగా మార్కు సువార్తలో కూడా మీలో మీరు ఉప్పు సారం గలవారై ఉండీ ఒకరినొకరు తో సమాధానం అంటే సారం ఉండాలి సమాధానం ఉండాలి మీరు లోక నిస్సారం అయితే దేని వల్ల ప్రయోజనం నిజమేనండి మనలో సరుకు లేకపోతే మంచి మాట లేకపోతే మన ఎవరు గౌరవించడం ఇచ్చి ఈవిడా బాబా వచ్చిందంటే విసుగు అనుకుంటాం వారిని ఒక మంచి మాట మాట్లాడితే అమ్మ రెండు మాటలు ఆదరణకరంగా మాట్లాడతారని ఆహ్వానించే రీతిగా మన జీవితాలు వెలుగొందాలండి లోక పద్నాలుగులో ఉప్పు మంచిదే కానీ దేనివల్ల సారం కలుగుతుంది అది భూమికి అయితే ఎరువుకి ఏదో కదా అని లోకాలో చెప్పారు మరి ఈ ఒక భక్తురాలు ാ സംവസരാണ്ട് గ్లాడిస్ గారు వారు వారు చక్కటి ఆర్టికల్ రాశారు దాంట్లో ఉంది ఈ విషయాలన్నీ కొత్త విషయాలు ఉన్నాయి దీంట్లో నాకు చాలా ఆసక్తికరంగా ఉండింది కొబ్బరికాయ పంపుకున్నట ఆ అడుగు మొదల్లో తవ్వి ఉప్పు వేసి తర్వాత మళ్ళీ మట్టి వేసేస్తారటండి అప్పుడు మంచి ఈల్డ్ ఇస్తుంది అట మంచి కాపు కాస్తుంది తర్వాత మరొక సందర్భంలోనట్టండి రొట్టెలు కాల్చే ఓవెన్కి కట్టేటప్పుడు అటండి ఇటుక మధ్యలో ఉప్పు వేస్తారట అది అప్పుడు ఆ ఓవెన్కి అరు కాల్చే వేడిని నిలుపుతుందంట ఆ నిలుపుటం అది వేడిని ఎక్కువ కాలం ఉంచుతుంది కాబట్టి కొంతకాలమైన తర్వాత అది కెపాసిటీ తగ్గిపోయినప్పుడు ఆ బోవిని పడగొట్టేసి మళ్ళీ ఇటుకలు పెట్టి మళ్ళీ ఉప్పేస్తారట అది అది ఎలాంటి అర్థం అంటే ఉప్పు నిస్సారమై దేని వల్ల ప్రయోజనం అన్న రీతిగా అది సారం పోయినప్పుడు పొడి పొడిగా రాలిపోద్ది అలాగే మన జీవితాలు కూడా ఉపయోగపడి వేడిగా ఉంటేనేనండి నండి విలువ లేకపోతే మనం నిస్సారం అయిపోతామని ఆ అనుభవం తెలుస్తుంది మనకి

ఆ తర్వాత తన భర్త కూడా ఎన్నో కరపత్రాలు రాసి అందరికీ స్ట్రీట్స్ కూడా పంచి సేవ చేసిన వ్యక్తి అటండి మరి ఈ మధ్య పరిచయమే నాకు పంపారు ఇది మనమంతా ఉప్పు వేసి రుచిగా ఉండే తీరుగా మనం ఉండాలి అప్పుడే గుర్తించబడతాం యాకోబులో మరి వింటకు వేగిరిపడను మాట్లాడటం నిదానించబడనే కోప ఉంచడానికి ఉండాలి అని చెప్తాడు అయితే ఇంకొక మాట రుచిగా ఉండాలి ఉప్పుగా ఉన్నాటని ఆ సందర్భంలో చెప్పారు లేవికాండ మూడు పదమూడులో నీవు అర్పించు ప్రతి నైవేద్యంలోనూ ఉప్పు చేర్చాలి చూసారా ఎంత విలువైందో నైవేద్యాల కూడా ఉప్పు చేర్చాలి తర్వాత హోషియా పద్నాలుగులో ఇస్రాయల్ నీ పాపం చేత కూలి కూలిపోయావు నీ దేవుడు యహోవాతడు తిరుగు మాటల్లో సిద్ధపరుచుకొని యహోవాతడు తిరుగు ఎడ్లకు బదులుగా మా పెదవులు మీకు ఇస్తున్నాం నీవు అంగీకార తెలుసుకుందావని ఇవే ఎడ్లకు బదులు మాధు ముస్తుతి అర్పింటు ము ఇవ్వగలను ప్రేమకు దేవా నలిగిన హృదయము నిండా ఒలికిన కన్నీరు ఇవే మాకున్నవి ఇవే మాకున్నవి వినగల చెవులు కనగల కనులో నీ స్థుతి పాడే స్థుతి గీతములు ఎంచి చూడయో చెంచి చూడగా నావన్నీ నీవే కావా ఇవే మాకున్నవి ఇవే మాకున్నవి నిజమండి మాకున్నవి ఇవి వీటితోటే మనం దేవుని గనపరచగలగం ఎంతెంతో వెండి బంగారాలు ఇవ్వక్కర్లేదండి ఇవే ఉన్న వాటితో మన జీవ ఫలంతో మనం స్తుతించుట నేర్చుకోవాలి ఆయన స్వరూపులు ఎదగటానికి ఆశపడాలి నూట పంతొమ్మిది నూట ఎనిమిది క్రితంలో యుహోవా నా నోటీస్ స్వేచ్ఛార్పణలు అంగీకరించు మరి ఈ లెడీస్ గారు చెప్తారు ఆ చిన్నప్పుడు చిన్నప్పుడటండి స్కూల్లో ఈ మాట రోజు చెప్పించేవాళ్ళు అట హిందూస్ సహా యహోవా నా శ్రీదుర్గమా నా నో పంతొమ్మిది కింద పద్నాలుగు వచ్చిన నా నోటి మాటలు నా హృదయ జానము నీ దృష్టికి అంగీకారం లగును గాక నిజంగా ఆ మాటలు ఆ చిన్నపిల్లప్పుడే ఎంతో మంది సాక్ష్యాల హిందూస్ ఈ మాట చెప్తారండి స్కూళ్ళలో మాకు ఈ వాక్యం నేర్పారని ఆ నోటికి రుచికరంగా ఉంటే ఆత్మ ఎదుగుతాం దోహంకారిగా ఉండాలి ప్రార్థిద్దాం మన అర్పణ అంగీకరింపబడే రీతిగా మన స్థుతి కీర్తనలు అవన్నీ కూడా మనకి పెదవులపై జాలువరినట్లుగా మనం ఆయన చెప్పుకుంటూ ఆయన అంగీకరించే స్థాయికి మనం ఆయన స్వారీ పులు లేకుంటూ ఉప్పులాగా జీవించడానికి ఈ చక్కని తలంపులు నేను సేకరించిన తలంపులు మీకు కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఆసక్తికరంగా ఉండి దానిలో కొంచెం అవలంబించడానికి ఆసక్తి చూపించాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ ముగిస్తున్నాను ఆ